ముందుగా ఆరోగ్యాభిలాషులందరికీ నా యొక్క ధన్యవాదములు. ఈరోజు ఒక అద్భుతమైన మన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవటం ఎలా అనే దాని గురించి తెలుసుకుందాం. ఇది ఒక అద్భుతమైన రెమెడీ. ఏం లేదు, సింపుల్గా ఎవరికి వారే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ యొక్క ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవటం వలన మన శరీరానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు దరిచేరవు. అదేమనగా, ఒక పిడికెడు గోధుమలను తీసుకొని ఒక గ్లాసు నీటిలో 24 గంటలు నానబెట్టి వాటిని మిక్సీలో వేసి వడకట్టి పాలు తీసుకొని ఇవి పాలులాగా వస్తాయి. ఈ పాలని ఉదయం పరగడుపున ఒక వారం 10 రోజులు సేవించినట్లయితే మనకి అద్భుతంగా, ఆశ్చర్యకరంగా మన యొక్క శరీరానికి ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. తద్వారా మనకి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.